సినీ రంగంలో స్టార్స్గా వెలిగే వారి వారసులకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ కొందరి విషయంలో ఇలా జరగదు. ఎవరైనా టాలెంట్ను ప్రూవ్ చేసుకుంటేనే అవకాశాలు ఇవ్వడానికి దర్శక నిర్మాతలు ముందుకొస్తూ ఉంటారు. కొన్నేళ్ల క్రితం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన ప్రముఖ హాస్యనటుడు MS Narayana కొడుకు విషయంలోనూ ఇదే జరుగుతోంది. తాను జీవించి ఉన్న సమయంలోనే తన కొడుకును హీరోగా నిలబెట్టేందుకు ఎంఎస్ ప్రయత్నించారు. ఈ క్రమంలోనే ఆయనతో సినిమాను కూడా తెరకెక్కించారు. ఆ సినిమా డిజాస్టర్ కావడంతో ఆయన ఆర్థికంగా చాలా వరకు నష్టపోయారని వీరి కుటుంబానికి దగ్గరగా ఉండేవాళ్లు చెప్తూ ఉంటారు. అప్పటి నుంచి కుమారుడిని ఏదో ఒక రకంగా ఇండస్ట్రీలో సెటిల్ చేయాలని భావించిన MS Narayana ఆ కోరిక తీరకుండానే హఠాత్తుగా చనిపోయారు. అప్పటి నుంచి ఈ కుటుంబం సినీ ఇండస్ట్రీ నిరాదరణకు గురవుతుంది. MS Narayana బతికి ఉన్నప్పుడు విక్రమ్తో క్లోజ్గా ఉండే చాలామంది దర్శక నిర్మాతలు ఆ తర్వాత అతడిని దూరం పెట్టడం మొదలుపెట్టారు. తనకు సినిమాల్లో ఏదో ఒక వేషం ఇవ్వాలని తనకు బాగా పరిచయం ఉన్న ఒకరిద్దరు దర్శకులను విక్రమ్ రిక్వెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. నువ్వు మీ నాన్నలా కామెడీ చేయగలవా? అలా చేయగలిగితే చెప్పు, నీకు అవకాశం ఇస్తాను అని అతడితో ఎంతో సన్నిహితంగా ఉండే దర్శకుడు మొహం మీదే చెప్పేశాడు. దీంతో అప్పటి నుంచి విక్రమ్ ఇండస్ట్రీలో అవకాశాల కోసం ప్రయత్నించడం తగ్గించేశాడు. అయితే తన తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తూ సినీ ఫీల్డ్లోనే కొనసాగాలనే కోరిక మాత్రం అతడిలో అలాగే ఉంది. ఎవరైనా నాకు కొన్ని అవకాశాలు ఇస్తేనే కదా ప్రూవ్ చేసుకునే అవకాశం ఉండేది. మంచి అవకాశాలు ఇవ్వకుండానే నువ్వు ఇలా చేయాల్సిందే అంటే నేను ఎలా చేయగలను? అయినా మా నాన్న ఉన్నప్పుడు కెరీర్ని సీరియస్గా తీసుకోకపోవడం వల్లే ఈ కష్టాలు వచ్చాయి అని బాధపడుతున్నాడు Vikram.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.